Hi friends, this is Anurajesh. మీరందరూ కూడా ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Final గా kondapalli కోట.జర్నీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మరొకసారి చూద్దాం. ఇది kondapalli kota ఎంట్రీ. పక్కన చూసినట్టయితే ఒక దర్గా కూడా ఉంది చూడండి. ఇదంతా కూడా కొండ ప్రాంతం అండి. మనకి ఎదురుగా చూడండి, అదంతా కూడా హిల్ ఏరియా, కొండ ప్రాంతం. అన్ని కొండలు, చెట్లు, గుట్టలు అవే కనిపిస్తుంటాయి మొత్తం టోటల్గా. అయితే యాక్చువల్గా ఈ kondapalli kota ప్రాంతానికి రావడానికి ముందు మేము ఆల్రెడీ విజయవాడ టెంపుల్కి దర్శనానికి వెళ్ళి ఈ kondapalli kota ప్రాంతానికి రావటం అయితే జరిగిందండి. ముందు టెంపుల్కి వెళ్ళాము, తర్వాత రిటర్న్ ఇంటికి బయలుదేరేటప్పుడు ఈ kondapalli kota ప్రాంతాన్ని చూసి వెళ్దామని ఇక్కడికి వచ్చాము. యాక్చువల్గా మనకి విజయవాడ టెంపుల్ దగ్గర నుంచి ఈ kondapalli kota ప్రాంతానికి అయితే 20 to 30 kilometres journey అయితే ఉంటుందండి. ఈజీగా ఒక 1 అవర్ అయితే జర్నీ పడుతుంది. అదేంటి 20 to 30 కిలోమీటర్స్కి 1 అవర్ జర్నీ అంటే ఇదంతా కూడా హిల్ ఏరియా, కొండ ప్రాంతం కాబట్టి చాలా మెల్లగా స్లోగా రావాలి కాబట్టి ఈజీగా 20 to 30 కిలోమీటర్స్కి ఒక 1 అవర్ జర్నీ అయితే పడుతుందండి. Final గా టెంపుల్ దగ్గర నుంచి ఈ kondapalli kota ప్రాంతానికి రావడానికి అయితే మాకు 1 అవర్ జర్నీ పట్టింది. 1:30కి ఈ kondapalli kota ప్రాంతానికి అయితే రీచ్ అయ్యామండి. Final గా ఇక్కడ మనకి పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వెహికల్స్ అన్నీ కూడా పార్కింగ్ పెట్టుకోవడానికి మనకి ప్లేస్ కూడా చాలా బాగా ఉంటుందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాము. Thank you so much. Bye bye.